మన సంఘ సభ్యురాలైన చల్లాపల్లి మేరీ, అంటే ముందుగా దేవరపల్లి మేరీ, ఇప్పుడు చల్లాపల్లి మేరీ, తాను వచ్చి సువార్త సమయం సందేశాన్ని అందించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
సువార్త సమయమునకు స్వాగతం. ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే, సువార్త అంటే ఏమిటి, సువార్త ఎవరు చెప్పారు, ఎవరు ప్రకటించారు? యేసుప్రభు వారు సువార్త ప్రకటించడానికే ఈ భూమి మీదకి వచ్చాడు. కానీ ఇప్పుడు మనం తెలుసుకుంటుంది ఏంటంటే, సువార్త, నిజమైన సువార్త అంటే ఏంటి, ఎవరు ఎలా చెప్తున్నారు? అన్ని సంఘాల్లో చెప్పే సువార్త సువార్త కాదు, అది నిజమైన సువార్త కాదు. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటనేది మనం అర్థం చేసుకుంటే, నిజమైన దేవుడు చెప్పిన సువార్తనే చెప్తున్నారా లేదా అనేది మనం అర్థం చేసుకోవాలి. లేఖనాల్లో రాయబడినట్టు యేసుప్రభు వారు ఈ భూమి మీదకి దేవుని రాజ్యం గురించి ప్రకటించడానికే వచ్చారు, అంతేకాని మరేదో ఏదో చెప్పడానికైతే రాలేదు. కానీ ఇప్పుడు పాస్టర్లు అవి చెప్తున్నారు, ఎట్లా చెప్తున్నారంటే వాళ్ళు వాళ్ళకు సంబంధించినవి మాత్రమే చెప్తున్నారు. కానీ మనం ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్లీషియా ద్వారా మనం నేర్చుకుంటున్నాం, నిజమైన సువార్తను వెలుగులోకి తీసుకొస్తున్నాం. ఆ వెలుగులోకి తీసుకొచ్చింది మనం పాటించి చేయాలి. లేఖనాల్లో ప్రతిదీ నియమం ప్రకారమే ఫాలో అయ్యి ఉండిద్ది, నియమం లేనిది ఏది జరగదు. ప్రభువారు రాయబడి లేఖనాల్లో రాయబడిందే భూమి మీద కూడా జరుగుతుంది. అలాగే మనం కూడా యేసు ప్రభువారు చెప్పింది ఏమిటి, ఆయన దేని దేనికోసమైతే వచ్చాడో ఈ భూమి మీదకి అదే తెలియపరచాలి. కానీ మనం ఎవరైతే ఏది పడితే అది చెప్పి నమ్మేయొద్దు, లేఖనాలను తెలుసుకొని దాన్ని బట్టి జీవించాలి. లూకా సువార్తలో చెప్పారు, నేను లూకా సువార్త నాలుగు నలభై మూడులో
చదవండి.
ఆయన నేనితర పట్టణములలోను దేవుని రాజ్యమును దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడితినని వారితో చెప్పెను.
అలాగే దేవుడు ఆయన రాజ్యమును ప్రకటించడానికే వచ్చాడు. కానీ ఆయన రాజ్యమును ప్రకటించడానికే వచ్చారు కానీ దేని నిమిత్తమైతే రాలేదు. కాబట్టి మనం ఆయన రాజ్యం అంటే ఏంది, నీతిక నీతికరమైనది, నిజాయితీగా ఉండేది. కాబట్టి ఆయన నీతి కోసం మనం వెతకాలి. అది నీతి అనేది ఇప్పుడు ఎక్కడా లేదు.
ఒకరిని ఎవరైనా సరే అబద్ధాలు ఆడతాం కానీ మనం టెన్ కమాండ్మెంట్స్ పదాజ్ఞలు బట్టి ఫాలో అవ్వాలి. పదాజ్ఞలు ఫాలో అయితే మన నీతి రాజ్యానికి చేరటానికి అవకాశం ఉంది, దేవుని రాజ్యం దేవుని వారసులుగా అవ్వటానికి. అలాగే అందులో ఏదైనా మనం దొంగతనం అనేది కానీ, అబద్ధాలు ఆడటం అనేది కానీ, ఏదైనా చేసినా కానీ అది దేవుని రాజ్యంకి సంబంధం కాదు. కాబట్టి మనం దేవుని రాజ్యానికి అలా ఉండకుండా దేవుని రాజ్యం కోసం అది నీతికరమైంది కాబట్టి దానికోసం మనం పాకులాడాలి ముందు. అందుకని నిజమైన సువార్త అంటే ఏందనేది మనం అర్థం చేసుకోవాలి. అది నిజంగా యేసుప్రభు వారు చెప్పారా లేదా, అది లేఖనాల్లో ఉందా లేదా అనేది ఎప్పుడైతే మనకు అర్థమయ్యిద్దో అప్పుడు మన జీవితాన్ని మార్చుకోవాలి. మనం అది విన్నదానికి మనం మారు మనసు పొంది ఆ విషయాల పట్ల మనం ఎప్పుడైతే ఆసక్తి కలిగి ఉంటామో అప్పుడే మన జీవితానికి అర్థం అనేది ఉండిద్ది. మనం నిజమైన సువార్తను అర్థం చేసుకునే అవ అవకాశం కూడా మనకి యేసుప్రభు వారు ఇచ్చారు. అది ఊరు ఊరు ప్రకటించారు. ఆయన ఆయన ప్రకటించారు కాబట్టి మనం దాన్ని కూడా మనమందరము ఈ లోకంలో ఉంటున్నాం కాబట్టి నిజమైన సువార్తను తెలుసుకొని ఊరూరు మనం కూడా ప్రకటించాలి. ఇప్పుడు మనము ప్రకటిస్తున్నాము కానీ అది వినేవారు వింటున్నారు కానీ దాన్ని వదిలేస్తున్నారు. అది నిజమా కాదని తెలుసుకునే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మనం అలా ఉండకూడదు. దేవుని రాజ్యం కోసం మనం నీతిగా నిజాయితీగా ద ఆ రాజ్యం మనది కాబట్టి మనం ఆ రాజ్యం కోసం మనం ఈ భూమి మీదకి వచ్చాము వచ్చాం కాబట్టి యేసుప్రభు వారు కూడా అందు నిమిత్తమే వచ్చారు. అందు నిమిత్తమే వచ్చి ఆయన సువార్తను ప్రకటించి వెళ్ళారు. అంతేగాని సిలువ సువార్త, రక్త సువార్త అలాంటివి ఏమీ ప్రకటించటానికైతే యేసుప్రభు వారు రాలేదు. మన లేఖనాలను బట్టి మన బైబిల్లో ఉన్న పండగల్ని వాటిని అన్నింటినీ పాటించి మనం నీతి కోసం ఆయన రాజ్యం కోసం మనం ముందుకు పాకులాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి thanks తెలియజేస్తున్నాను.